జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.
ప్రభు మహారాజ్ కి జై. సద్గురు ప్రభు మహారాజ్ కి జై. సద్గురు ప్రభు మహారాజ్ కి. సాయంత్రం అయింది కాబట్టి అందరూ కొంచెము డల్ అయి ఉంటారు, అందుకని మూడు సార్లు చెప్పాల్సి వచ్చింది. మొదటగా మా గురువు గారైన శ్రీ శ్రీ నిత్య ప్రబోధానంద వెంకటేశ్వర స్వాముల వారి పాద పద్మములకు నమస్కరిస్తూ వేదిక పైనటువంటి అధ్యక్షులైన అభయానంద స్వాముల వారికి, అలాగే ఎస్ఎంకే రాజు స్వాముల వారికి, మన చంద్రశేఖర దీక్షితుల వారికి, రమణయ్య స్వాముల వారికి, హరి స్వాముల వారికి, మామలానంద స్వాముల వారికి, అలాగే శ్యాంప్రసాద్ స్వాముల వారికి, మల్లికార్జున స్వాముల వారికి, శ్రీనివాస స్వాముల వారికి, రాయచూరు స్వాముల వారికి అందరికి కూడా నా యొక్క ద్వాదశ వందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ అచల మహాసభలకు గురువులు చెప్పేది వినడానికి వచ్చిన మీ అందరికి కూడా, మీరల్లో కూడా గురువులు ఉన్నారు, అయినను వినడానికి వచ్చారు కాబట్టి మీ అందరికి కూడా ద్వాదశ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ గత మూడు సంవత్సరాలుగా మా గురువు గారి కోరిక ఏదైతే ఉందో ఈ తిరుపతిలో అచల మహాసభలు పెట్టి మన అచల సాంప్రదాయకులందరికీ కూడా ఈ బోధను విరివిగా అందించాలి అనే మా గురువు గారి యొక్క సంకల్పాన్ని నెరవేర్చిన మా యొక్క సహోదరుడు అంటే మా అన్నగారు శ్రీ నిర్భయానంద మోహన్ రెడ్డి స్వాముల వారికి మరియు వారి యొక్క శిష్య బృందానికి కూడా మా ద్వాదశ వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే గురువు యొక్క కళను మొదట ఏదైతే ఉందో దాన్ని నెరవేర్చాలి. మనకి ఈ ద్రోణాచార్యుడికి అర్జునుడు అంతేనా, ఆ ద్రోణాచార్యుడికి ఆ ఈయన గురుదక్షిణకి ఏది కావాలంటే అతన్ని అవమానించిన ఆ యొక్క స్నేహితుడిని పిలిపించి అతనికి బుద్ధి చెప్పాలనే యొక్క గురువు యొక్క సంకల్పాన్ని అర్జునుడు నెరవేర్చినట్టు మా యొక్క నిత్య ప్రబోధానంద వెంకటేశ్వర స్వామి వారి యొక్క కళను మా యొక్క నిర్భయానంద మోహన్ స్వామి వారు నెరవేర్చారు. అలాగే వారి ధర్మపత్ని అయిన అమ్మగారు కూడా చాలా గొప్పవారు. అమ్మగారి దగ్గరికి మోహన్ రెడ్డి స్వామి వారికి వెళ్ళినప్పుడు అమ్మగారు పెట్టిన తినడానికి మనకి రెండు కడుపులు కావాల్సి వస్తుంది. ఎందుకంటే అంత మంచి తల్లి ఆమె. అమ్మగారు వారికి సహకారం చేయడం వల్లే ఇప్పుడు నిర్భయానంద స్వామి వారి అచల మహాసభలు నిర్వహిస్తున్నారు. అలాగే శిష్యుల్ని చేర్చుకుంటున్నారు. అంటే మనం ఏదైనా గురు కార్యం చేయాలని ఏమైనా చేస్తే కూడా మన ధర్మపత్ని మన సతీమణి ముందు మనకు సహకారం చేయాలి. అలాగే గురుమాతగా ఉన్నప్పుడు వాళ్ళ భర్త సహాయ సహకారాలు అందిస్తేనే మనం ఏ విద్యలో అయినా సాధించగలుగుతాం. కాబట్టి ఈ గురు శిష్య సాంప్రదాయంలో మన అచల ఈ యొక్క సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్లడంలో ఇద్దరు మంచి పాత్రను పోషిస్తూ ఉంటారు. అలాగే ఈ అచల సభలలో గురువులు చెప్పిన ఎన్నో విషయాలను మీరు తప్పకుండా ఎట్టి పరిస్థితులను మరవకుండా మీరు ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ఈ యొక్క విషయాలని గురువులు ఏవైతే చెప్పారో దాన్ని ఒక్కొక్కటి మీరు మననం చేసుకోవడం ద్వారా గురువులు ఏ అంతరంగిక విషయాలు చెప్పారు, ఏ మూలార్థం అర్థం అవడానికి మీకు చెప్పారో అది బోధపడుతుంది. విన్నామా వదిలేసామా అనేది కాదు. ఇప్పుడు పెద్దలైనటువంటి అభయానంద స్వామి వారిని గమనించి చూస్తే ఆయనే PARIPURNA BHODHA. ఆయన ఒక పుస్తకం ఎత్తుకొని రాస్తున్నారు రెండు మూడు పాయింట్లు ఏం చెప్పారని. ఎందుకు? ఖచ్చితంగా అది మననంలో ఉండాలి కాబట్టి. ఆ మననంలో ఉంటేనే గురువాక్యము గురు స్వరూపమై విజాలుతుంది. మనం ఎంతసేపు గురువాక్యాన్ని ఎప్పుడైతే మర్చిపోతామో ఈ యొక్క లోక వ్యవహారంలో పడిపోయి తన పర అనే భేదాలు వచ్చి చాలా నరక ప్రాయాన్ని అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి మనకు అందుకే శివరామ దీక్షితీయంలో మన గురువు అయినటువంటి సద్గురు అయినటువంటి మద్గురు అయినటువంటి శివరామ దీక్షితులు వారు ఏం చెప్పారు? ఇదే కోటి సార్లకు జ్ఞాపకం, మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఎప్పుడూ లేదనే దృఢ నిశ్చయంలో ఉండమని చెప్పారు. ఎందుకంటే ఈ యొక్క శరీరంలో ఈ గుర్తు మళ్ళీ మరుగయ్యేంత వరకు కూడా ఇది లేనిది అనే ధ్యాసలో నువ్వు ఉన్నట్టయితే నువ్వు మళ్ళీ తిరిగి వచ్చేది లేదు. ఇది ఎప్పుడైతే ఉందని నీకు భ్రాంతి పుడుతుందో నువ్వు మళ్ళీ చస్తావు, మళ్ళీ పుడతావు, నిద్రపోతావు, మేల్కొంటావు. ఈ నాలుగు అవస్థలు కూడా ఇరుక్కున్న లక్షణం. నిద్రపోవడం, మేలుకోవడం, పుట్టడం, చావడం, ఈ నాలుగు కూడా ఇరుక్కున్నటువంటి లక్షణం. ఎరుకంటే నీవే కదా. మరి దానికి ఏదో భ్రాంతి, నేను ఉన్నాను, నేను చేస్తున్నాను, నేను చూస్తున్నాను అనే భ్రాంతి వల్లే అది మళ్ళీ జనన మరణ ప్రవాహంలో ఈ ఉపాధిలో ఏదో ఒక ఉపాధిని అది తీసుకుంటా ఉంది. మరి ఈ యొక్క ఉపాధి నుంచి అది మరుగయ్యేంత వరకు కూడా దానికి మూలం లేని గుర్తెరిగే శరీరం అనేది ఎప్పుడూ గుర్తుండాలి. అలా నీకు ఎప్పుడూ గుర్తుంటేనే నువ్వు ఈ జనన మరణ ప్రవాహాన్ని దాటుతావు. అందుకే మనకి శివరామ దీక్షితుల వారు ఇదే కోటి మాలకు జ్ఞాపకం అన్నారు. చాలా మంది కూడా మన అచల సాంప్రదాయంలోకి వచ్చి కూడా నాకు మనసు నిలవడం లేదు. మనసు ఎందుకు నిలవడం లేదు? నువ్వు మూలలే గుర్తెరిగే శరీరం మర్చిపోయినా కాబట్టి నువ్వు యొక్క లోక వ్యవహారంలో పడి పుట్టబెట్టాడుకుంటూ పోతా ఉంటావు. ఇది నీకు ఎప్పుడైతే మనసు బాధించినా, లేదా నువ్వు సంతోషించినా, లేదా నువ్వు ఏడ్చినా, నీకు ఎటువంటి కామ క్రోధ లోభ మోహ మద మత్సరాలు ఎటువంటి ఏర్పడినా శివరామ దీక్షితుల వారు చెప్పిన ఆ మహావాక్యాన్ని నువ్వు స్మరించాలి. అదే మనకు సిద్ధాంత మహావాక్యం. దీనికి మించింది ఏదీ లేదు. అలా నువ్వు ఈ శరీరంలో ఈ ఎరుక ఏదైతే వింటాందో, చూస్తాందో, సర్వ వ్యవహారాలు చేస్తుందో అది మరుగయ్యేంత వరకు అదే విషయంలో ఉన్నవారే అశరీరులైన పరిపూర్ణులు. అటువంటి వారినే మనం ఈ వేదిక మీద అంతా చూస్తున్నాం.
కాబట్టి ఈ యొక్క అచల సిద్ధాంతంలో చాలా వరకు మనకు కూడా చెప్పడం ఆచరించడం అనేది రెండు ముఖ్యమే. ఎందుకంటే ఆచరిస్తున్నది నా కోసం, చెప్పడం అంటే నా సహోదరుడైన నీ కోసం. ఎందుకంటే మన దీక్షిత సిద్ధాంతంలోకి వచ్చిన తర్వాత మనందరం కూడా సోదరి సోదరీమణులు. ఒక క్రిస్టియన్ బైబిల్ ఎక్కడికైనా చాలా దర్జాగా తీసుకొని పోతారు, ఒక ముస్లిం ఖురాన్ని చాలా దర్జాగా తీసుకెళ్తారు. మనం ఎంతవరకు శివరామ దీక్షిత్యాన్ని పట్టుకొని వచ్చినాం?
జై సద్గురు మహారాజ్ కి.
ఎంతవరకు శివరామ దీక్షిత్యంలో ఉన్న ఆ యొక్క విషయాలను మననం చేస్తున్నాం? ఒకవేళ బుక్ లేదు, గురువు గారు చెప్పిన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని తలంపు చేయి, అక్కడ వ్యవహారంలో ఉంటావు, ఈ వ్యవహారం నుంచి వెళ్ళిపోతావు. కాబట్టి అలాగే నాకు ఒక గురువు గారు ఒక చిన్న వాక్యం ఇచ్చారు, నయనము ఏది నామరూపం ఏది అనేసి. నయనం అంటే చూసేది, అంటే ఈ కన్ను చూస్తూ ఉన్నది. ఈ కన్ను లేకపోతే చూడలేం, అవునా కదా? మరి కన్ను లేకపోయినా నేను కళ్ళు మూసుకుంటే లోపల మీరందరూ నాకు కొంతమంది కనబడతారా లేదా? మరి చూస్తున్నది లోపల ఒకటి ఉంది కదా, ఉందా లేదా? ఇప్పుడు ఎదురుగా ఉన్న వ్యక్తి, ఎదురుగా ఉన్న మీకు నాకు మధ్యలో లైటింగ్ ఉంటేనే మీరు కనబడుతున్నారు, అంటే అది ప్రకాశంగా ఉంది. మరి ఇక్కడ చూస్తున్న నాకు లోపల నుంచి మధ్యలో ఈ కన్నుకి దృక్ అనేది ఉంటేనే కంటికి కనబడుతూ ఉంది. అయిపోయింది. ఆ విధంగా ఆ దృక్కు అనేది మనకి ఉంది. అంటే ఇప్పుడు గుడ్డి వారికి ఆ కళ్ళలో నరాలు కట్ అయిపోయిందంటే ఆ లోపల చూసేవాడికి బయట యొక్క దృశ్యానికి మధ్యలో కనెక్షన్ దిగిపోయింది. మరి ఆ ఎదురుగా ఉన్నది ప్రకాశమే, మరి ఈ కంటికి కంటి లోపల చూస్తున్న వాడు ప్రకాశమే, మరి ఆ చూస్తున్న వ్యక్తి కూడా ప్రకాశవంతుడు ఏంటనే కదా ఇదంతా కనబడుతా ఉంది. మరి నా రూపం అప్పటికి ఏంటి? ప్రకాశ రూపమై ఉండాలి. కాబట్టి చూస్తున్నది నాలోని నేనే. కాబట్టి ఈ యొక్క సదావకాశాన్ని ఇచ్చిన మా గురుదేవులందరికీ కూడా నా ద్వాదశ వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇంకా రేపటి సంవత్సరం భారతదేశ అచల మహాసభలు రెండు వేల ఇరవై ఐదు నిర్ణయించుకుంటున్నాము. కాబట్టి దాన్ని గురువుల యొక్క సూచనలు వారి యొక్క నిర్ణయం మేరకు కూడా మీకు దాన్ని తెలియపరుస్తాము. అందరూ కూడా తప్పకుండా వచ్చి హాజరవ్వాలని కోరుకుంటున్నాను. జై గురుదేవా.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా. అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.